Hi hello welcome back to our channel బంధం part two. రానా గారు ఏమైంది మామయ్య గారు, ఎందుకు పార్టీ పనులు ఆపమంటున్నారు అని అడుగుతుంది రాజేశ్వరి. అంతలో అంజలిని చూసి బేబీ నువ్వు వచ్చావా, ఏంటి పార్టీ ఎలా జరిగింది అని అడుగుతుండగా అంజలి మెడలో తాళిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బేబీ నీ మెడలో తాళి ఏంటి అని అడుగుతుండగా మమ్మీ అని రాజేశ్వరిని వాటేసుకొని ఏడుస్తుంది అంజలి. ఏమైంది మామయ్య, ఏమీ మాట్లాడలేదు, నువ్వేమో ఏడుస్తున్నావు, అసలు ఏమైంది, ఎవరు ఏమి చెప్పరు అని అడుగుతుంది. అన్నయ్య మీరైనా చెప్పండి అని భూపతిని అడుగుతుంది. అయినా ఎవరు సమాధానం చెప్పరు. ఒక్కసారిగా ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా ఉంది. ఎవరైనా చెప్పండి అని గట్టిగా అరుస్తుంది రాజేశ్వరి. అప్పుడు భూపతి అంజలి పెళ్ళి ఈ అబ్బాయితో జరిగిపోయింది అని చెప్తాడు అభిరామ్ వైపు చూపిస్తూ. ఎవరు అతను అనగానే అతను ఒక డెలివరీ బాయ్ అని చెప్తాడు. ఏంటి నా కూతుర్ని ఒక డెలివరీ బాయ్ని ఇచ్చి పెళ్లి చేస్తారా అని అంటుంది రాజేశ్వరి రానా గారి వైపు చూపిస్తూ. జరిగింది మొత్తం చెప్తాడు భూపతి. మామయ్య ఇలాంటి అనామకుణ్ణి ఇచ్చి పెళ్లి చేస్తారా అని కోపంగా అడుగుతుంది రాజేశ్వరి. చూడమ్మా ఇది పరువు ప్రతిష్టలకి సంబంధించిన విషయం అని అంటాడు. ఒక అడుక్కునేవాణ్ణి ఇచ్చి నా కూతురికి పెళ్లి చేసి పరువు ప్రతిష్టలు అని అంటారేంటి మామయ్య, కోట్లకు వారసురాలు కాబోయే సీఈఓని అలా ఎలా చేస్తారు, మీరు ఏం మాట్లాడరా అని రాజేంద్రని నిలదీస్తుంది రాజేశ్వరి. నాన్నగారు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తే సరిపోద్ది కదా అని అనేసరికి నేనేం చేయాలో నీ దగ్గర నేర్చుకోవాలా, నాకు తెలీదా, నేను అన్నీ ఆలోచించే చేశాను అని. ఈ ఇంటికి అల్లుడు అతను అని అంటాడు రానాగారు. ఈ అనామకుణ్ణి అల్లుడుగా నేను ఒప్పుకోను, అతనిని ఇంట్లో నుంచి బయటకు పంపించండి అని అంటుంది రాజేశ్వరి. తను ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఉంటాడు అని నా మాటే ఫైనల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు రానా. రానా ప్రతాప్ మాట ఎవరు తప్పడానికి వీల్లేదు. ఆయన లోపలికి వెళ్ళగానే ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళి ఇటు రాజేశ్వరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రాజేంద్ర కోపం తగ్గించుకో ప్లీజ్ రాజేశ్వరి అని బ్రతిమాలుతూ ఉంటాడు. మీ నాన్నని నేను ఎప్పటికీ క్షమించను. నా ఫ్రెండ్స్ ముందు నా పరువు పోతుంది. వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తారు. నీ అల్లుడు స్టేటస్ ఏంటి అని అడుగుతారు. అప్పుడు నేను వాడొక అడుక్కునే తినేవాడు అని చెప్పాలా చెప్పండి రాజేంద్ర అని తన మీద కేకలు వేస్తూ ఇటు అశోక్ భూపతిని ఇలా జరిగింది ఏంటి నాన్న, మీరు అంజలి నా భార్య అవుతుంది అని చెప్పారు కదా, అసలు ఏమైంది అని నిలదీస్తాడు అశోక్. అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అని అనుకునే లోపే ఆ ముసలోడు మొత్తం ప్లాన్ రివర్స్ చేశాడు. ముసలోడు అలా ఆలోచిస్తాడని అంచనా వెయ్యలేదు. మన ప్లాన్ గనక సక్సెస్ అయితే ఈ పాటికి అంజలి నీ భార్య అయ్యేది. ఆస్తి మన చేతిలోకి వచ్చేది. ఛ అంతా పాడు చేసేశాడు. నాన్న మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. అంజలి నా భార్య అవ్వాల్సిందే అని అంటాడు అశోక్. తప్పకుండా నువ్వు అనుకున్నదే జరుగుతుంది. మన ప్లాన్ ఫెయిల్ అయినా ఒక్కటి మాత్రం జరిగిద్ది. ఏంటది అని అడుగుతాడు భూపతి. చెల్లెలు భాగ్యం ప్రస్తుతం అంజలిని సీఈఓగా అయ్యే పని ఆగిపోతుందని మనకు ప్లాన్. ఇప్పుడు రాజేంద్ర, రాజేశ్వరి, అంజలి బాధలో ఉంటారు కాబట్టి మనం ఏదైనా చెయ్యవచ్చుగా అని అంటాడు గిరి. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా మనమే చేశామని తెలిసిందా మన సంగతి అంతే ఇంకా అని అంటాడు భూపతి. నెక్స్ట్ మన ప్లాన్ ఏంటి నాన్న అని అడుగుతాడు అశోక్. శోభ నువ్వు అంజలి మీద ఒక కన్ను పెట్టుకొని ఉంచు. ఆ నైట్ ఏం జరిగింది అని ఆలోచన తన మనసులో రాకుండా చేసే బాధ్యత నీదే అని అంటాడు. రాజేశ్వరిని నువ్వు చూసుకో భాగ్యం అని భాగ్యానికి అప్పచెప్తాడు. రాజేంద్రని నేను చూసుకుంటా నాన్న అని అంటాడు అశోక్.
సరే, ఇప్పుడు నేను ఆ ముసలోడితో ఉండి టెండర్ కోడ్ తీసుకుంటాను అంటాడు భూపతి. టెండర్ ఏమిటి మామయ్య అని అడుగుతాడు గిరి. గుప్తా కంపెనీ నుంచి నాకు ఫోన్ వచ్చింది. మన కంపెనీ వేసే టెండర్ కోడ్ చెబితే మనకు కోటి రూపాయలు వస్తాయి. ఏంటి కోటి రూపాయలా అని అందరూ షాక్ అవుతారు. షాక్లో నుంచి తేరుకొని నిజంగా అంత డబ్బు వస్తుందా నాన్న అని అడుగుతాడు అశోక్. కానీ తాతయ్య టెండర్ కోడ్ వివరాలు ఎవరికి చెప్పడుగా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.